మర్చిపోను. నా జీవితంలో చేసిన ఉపకారాలు నేను ఎన్నడూ మర్చిపోను. అంటే ఇవాళ క్రైస్తవుడుగా ఉన్న ఉన్నావంటే దేవుడు నీ జీవితంలో ఏ కార్యాలు చేశాడో ఆ కార్యాలు మర్చిపోయేవారుగా ఉండకూడదు, మర్చిపోయే వారుగా ఉండకూడదు. ఎందుకంటే దేవుడికి మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు. ఎవరిని బట్టి? దేవుని బట్టే. మంచి వ్యాపారం ఇచ్చాడు. ఎవరిని బట్టి? దేవుని బట్టే. పని చేసుకోవడానికి ఆరోగ్యం ఇచ్చాడు. ఎవరిని బట్టి? దేవుని బట్టే. ఇవాళ నువ్వు ఆరోగ్యకరంగా ఉన్నావు. ఎవరిని బట్టి? దేవుని బట్టే. ఇవాళ నువ్వు తిరుగుతున్నావు, నీకు నీకు ఇష్టమైన కార్యక్రమాలు చేసుకున్నావు అంటే అది దేవుని బట్టే కాదంటారా? దేవుని బట్టే. మరి అటువంటి దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తుంటే ఎందుకు మనం దేవుని మర్చిపోతున్నాం? తమ్మండుగురు మర్చిపోయని చెప్తున్నాం, కానీ ప్రతిరోజు దేవుని మర్చిపోతున్నాం. మనం ప్రార్థించే టైంలో ప్రార్థించలేకపోతున్నాం, బైబిల్ చదివే టైంలో బైబిల్ చదవలేకపోతున్నాం. అంటే దేవుని మర్చిపోయినట్ట లేకపోతే గుర్తున్నట్ట?